Praise God. Good morning everybody. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క మాటలను ధ్యానం చేయడానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాము. మనం ఆదికాండం గ్రంథంలో నుంచి 21వ అధ్యాయం 22 నుంచి చివరి వరకు ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఉదయకాలమందు ధ్యానం చేద్దాం. ఈ రెఫర్మేషన్ సిరీస్లో మనం రక్షింపబడిన తరువాత మన యొక్క జీవితాన్ని ఏ విధంగా కట్టుకోవాలో నేర్చుకుంటున్నాము. ఆ reformed లైఫ్ని మనం జీవించడానికి, లేదు అంటే మారు మనస్సుకు తగిన జీవితాన్ని, దేవుడు మనలను పిలిచిన పిలుపునకు తగిన జీవితాన్ని జీవించటం ఎలాగూ అనే దానిని అబ్రహాం యొక్క జీవితం ద్వారా పరిశీలన చేసుకుంటూ ఉన్నాము. ముందుగా ప్రార్థనతో మన ఈ ఉదయకాల ధ్యానాన్ని మొదలు పెట్టుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియమైన రక్షక మా దేవ, ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మని సహాయంతో ఆదికాండం 21వ అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలను మేము ధ్యానించుకొనుటకు, మా జీవితమునకు అప్లై చేసుకొనున్నట్లుగాను మాకు సహాయం అనుగ్రహించమని, మా ప్రియులందరితో మాతో మీరు మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. Once again I would like to welcome you to the morning meditation. మీరందరూ కూడా ఈ సిరీస్ని ఫాలో అవుతున్నారని నమ్ముతూ ఉన్నాము. సో మీరు ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండాలి అంటే ఇతరులకు దీనిని పరిచయం చేయండి. వారు కూడా ఈ వాక్యమును విని వారి యొక్క ఆత్మీయ జీవితాలను కట్టుకొనుటకు మీ వంతు కృషిని చేయాల్సిందిగా ప్రభునామంలో మేము కోరుకుంటూ ఉన్నాను. 21వ అధ్యాయంలో మనం 22వ వచనం నుంచి ధ్యానం చేయబోతూ ఉన్నాము. 7 ప్రిన్సిపల్స్: ఫెయిత్, విశ్వాసం, విధేయత, స్వయాన్ని మనం త్యజించటం, నమ్మకత్వం అనే వాటిని మనం చూసాము. ఇప్పుడు మనం holiness and peace, పరిశుద్ధత, సమాధానం, ఈ రెండింటిని గురించి చూడబోతూ ఉన్నాం.
Right, in the previous episode, we saw that Abraham sent away Hagar and Ishmael. ఇష్మాయేలును హాగర్ను ఒక ఆహారమును తర్వాత ఒక నీళ్ల తిత్తిని ఇచ్చి అబ్రహాము పంపించేశాడు. సో మనం ఇహలోక సంబంధమైన శరీర సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టాలి అనే దానికి సాదృశ్యంగా శరీరానుసారంగా జన్మించిన ఇష్మాయేలును అబ్రహాము పంపించేసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. 22వ వచనంలోనికి వచ్చేసరికి, ఆ కాలమందు అబీమెలెకు అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదవని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని అడిగాడు. 22, 23 వచనాలలో మనం మన యొక్క పవిత్రమైన ప్రవర్తనను కాపాడుకొనుట ద్వారా క్రీస్తునకు సాక్షులంగా జీవించాలి. ఇక్కడ మనం చూస్తున్నాము, అబీమెలెకునకు దేవుడు తోడుగా ఉన్నాడు అన్న సంగతిని ఈ ఫిలిస్టీన్ కింగ్ అర్థం చేసుకున్నాడు. అబీమెలెక్ అంటే ఇప్పుడు ఐగుప్తు దేశంలో రాజులను ఏ విధంగా ఫారో అని పిలుస్తారో, ఫిలిష్తీయుల దేశంలో రాజుని అబీమెలెక్ అని పిలుస్తారు. సో ఈ అబీమెలెకుకి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అదేంటంటే అబ్రహాము అతనిని వంచించాడు అని. 20వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 9వ వచనంలో అబీమెలెకు అంటున్నాడు అబ్రహామును పిలిపించి, నీవు మాకు చేసిన ఈ పని ఏమిటి? నీవు మా మీదికిని నా మీదికిని నా రాజ్యం మీదికిని మహాపాతకం తెప్పించున్నట్లు నేను నీ ఎడల చేసిన పాపమేంటి? చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పాడు. సో ఇక్కడ ఏం జరిగిందంటే, శారాను తన సహోదరిగా చెప్పడం వలన అబీమెలెకు శారాన్ని తీసుకొని తన హ్యారంలో పెట్టుకున్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడవు సుమా అని 20వ అధ్యాయం 3వ వచనంలో చెప్పాడు. అప్పుడు అబీమెలెకు అబ్రహాముని పిలిపించాడు. పిలిపించి అడుగుతూ ఉన్నాడు, నీవు మాకేం చేస్తున్నావు, నువ్వు ఇంత వంచన చేసావేంటి అని, మా మీదకి మహాపాతకం తీసుకొచ్చేవానిలాగా ఎందుకు నీవు బిహేవ్ చేశావు అని అన్నాడు. దేవుని బిడ్డలైన వారు ఎప్పుడు కూడా ఇతరులను వంచించే విధంగా ప్రవర్తించకూడదు. దేవుని యొక్క నామమును మహిమపరిచే రీతిలో యథార్థంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. అయితే అబ్రహామునకు దేవుడు తోడై ఉన్నాడన్న సంగతి అబ్రహామే అబీమెలెకు కోసం ప్రార్థన చేయాలని చెప్పినప్పుడు 20వ అధ్యాయంలో అబీమెలెకు దానిని గ్రహించాడు. అంటే దేవుడు తన పక్షంగా ఉన్నాడు, దేవుడు అబ్రహాము పక్షంగా ఉన్నాడు అని. దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డల పక్షంగా ఉంటాడు. సో అది గమనించిన అబీమెలెకు తన సేనాధిపతిని తీసుకొని కొంతకాలం అయిన తర్వాత, అంటే 20th వర్స్లో జరిగిన ఆ సంఘటనకి కొంతకాలం అయిన తర్వాత 21వ వచనంలో 21వ అధ్యాయంలో వచ్చి మాట్లాడుతున్నాడు. నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను నా కమింగ్ జనరేషన్స్ వారిని నీవు వంచింపకూడదు. నేను నీకు ఉపకారం చేశాను కదా. ఏం ఉపకారం చేశాడు అంటే అబీమెలెకు తనకు ప్రాయశ్చిత్తంగా అబ్రహాముకు అబీమెలెకు గొర్రెలు, గొడ్లు, దాసదాసి జనాలు అన్నింటినీ కూడా ఇచ్చాడు. సో 14వ వచనంలో 20వ అధ్యాయంలో ఉపకారం చేసి తన భార్యను కూడా ఇచ్చి పంపించేసి, నీకు ఇష్టమైన స్థలంలో నీవు కాపురం ఉండొచ్చు, నేను నీ జోలికి రాను అని చెప్పాడు. సో ఇలాగ ఉపకారం చేశాను కాబట్టి నువ్వు ఫ్యూచర్లో అనగా నా ఆఫ్ స్ప్రింగ్కి, నా పాస్టరిటీకి, నా పుత్రులకు పౌత్రాదులకు పాస్టరిటీకి నీవు పరదేశి అయి ఉన్న ఈ దేశమునకు చేసేదవని, ఉపకారం చొప్పున నాకు కూడా చేస్తావని, ఉపకారం చేస్తావని ప్రమాణం చేయమని అడిగాడు. సో ఆ విధంగా ప్రమాణం చేయటానికి అబీమెలెకునకు మధ్యలో ఒక ఇష్యూ వచ్చింది. అదేంటంటే వారికిని వీరికిని మధ్యన ఒక ఆక్షేపణ, బావి, నీళ్ల బావి విషయంలో ఆక్షేపణ ఉంది. సో ఆ ఆక్షేపణను గురించి మాట్లాడుతున్నాడు 25, 26 వచనాలలో. అబీమెలెకు దాసులు బలాత్కారముగా తీసుకొనిన నీళ్ల బావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపగా, అబీమెలెకు, ఈ పని ఎవరు చేసిరో నేను ఎరుగను, నీవును నాతో చెప్పలేదు, నేను నేడే ఈ సంగతిని నేను నేడే కానీ ఈ సంగతిని వినలేదని చెప్పాడు. సో మీకు మాకు మధ్యన ఒప్పందం జరగాలి అంటే, నిబంధన జరగాలి అంటే మరి మీ వాళ్ళు చేసిన పనేంటి అని అబ్రహాము అబీమెలెకును అడిగాడు. అయితే అబీమెలెకుకు ఈ విషయం తెలియదు, నీళ్ల బావి విషయమై అబీమెలెకు మనుషులకు అబ్రహాము మనుషులకు మధ్యన కాన్ఫ్లిక్ట్ వచ్చినదన్న సంగతి ఆయన దృష్టికి అబ్రహాం కూడా తీసుకొని వెళ్ళలేదు. సో అప్పుడు ఏం జరిగిందంటే, ఒక దేవుని బిడ్డలైనటువంటి వారు ఎప్పుడైనా ఇతరులతో కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు దానిని శాంతియుతంగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. సో విశ్వాసులు తమ సమస్యలను మీరు నేను విశ్వాసులంగా ఏ విధంగా పరిష్కరించుకుంటున్నాము, ఏ విధంగా పరిష్కరించుకుంటున్నాము అనేది చాలా ప్రాముఖ్యం. అది శాంతియుతమైన ఒప్పందంగా ఉండాలి. అందుకే ఇక్కడ వారిద్దరూ నిబంధన చేసుకొనుటకు గాను ఏం చేశారంటే, అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకునకు ఇచ్చెను. ఇట్లు వారిద్దరూ నిబంధన చేసుకున్నారు. సో ఒకటి ఏంటంటే, మేజర్ రెజల్యూషన్ ఏంటంటే తన పుత్ర పౌత్రాదులను వంచించను అనే ఒప్పందం. రెండోది ఈ నీళ్ల బావి విషయమైన ఒప్పందం. సో ఈ విషయాన్ని ఆక్షేపణను తీసుకొచ్చినప్పుడు నాకు తెలీదు, దీన్ని నేను సెటిల్ చేస్తాను అని అబీమెలెకు మాట ఇచ్చినప్పుడు అబ్రహాము తన గొర్రెల్ని గొడ్లను తెప్పించి అబీమెలెకు నాకు ఇచ్చాడు. వారు ఎట్లాగూ నిబంధన చేసుకున్నారు. సో ఇక్కడ వారి యొక్క నిబంధన ఏంటి అని అంటే, నీ పుత్ర పౌత్రాదుల్ని నా పుత్ర పౌత్రాదులు ఎప్పుడు కూడా వంచించరు అని. అయితే ఒకసారి మనం ప్రమాణం చేసినప్పుడు, నిబంధన చేసినప్పుడు ఆ నిబంధనను తప్పక గౌరవించే వారంగా మనం ఉండాలి. అయితే ఈ విషయాన్ని అబ్రహాము ఇస్సాకునకు చెప్పాడో లేదో తెలియదు, కానీ 26వ అధ్యాయంలోనికి వెళ్ళేసరికి సేమ్ ఇదే ఇష్యూ మరలా రిపీట్ అవుతుంది. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేశాడు ఇస్సాకు? గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు వెళ్ళాడు. సేమ్ అబ్రహాం ఎలా అయితే చేశాడో అలాగనే ఈయన కూడా వెళ్ళాడు. అయితే దేవుడు ముందుగానే చెప్పాడు, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని అన్నాడు ఇస్సాకుతో. ఈ దేశంలోనే పరవాసిగా ఉండు అని అన్నాడు. అప్పుడు ఇస్సాకు 6వ వచనంలో గెరారులో నివసిస్తూ ఉన్నాడు. అతను కూడా ఏం చేశాడంటే, ఆమె భార్యను ఆమె ఎవరు అని అడిగినప్పుడు ఆమె నా సహోదరి అని చెప్పాడు.
ఇస్సాకు ఈ విధంగా తన తండ్రి అయిన అబ్రహాము ఏ విధంగా వంచించాడో అదేవిధంగా అబీమెలెకును వంచించాడు. ఇక్కడ అబీమెలెకు అంటే బహుశా ఆ పెద్ద అబీమెలెకు, సీనియర్ అబీమెలెకు కాకపోవచ్చు, ఇంకొక అబీమెలెకు. మనం అనుకున్నాం కదా ఐగుప్తు రాజులను ఫరో అని ఎలా పిలుస్తారో అలాగా ఇది ఒక జనరిక్ నేమ్ కాబట్టి అబీమెలెక్ అని అంటే బహుశా సీనియర్ అబీమెలెక్ యొక్క సంతానంలో నెక్స్ట్ జనరేషన్స్లో వచ్చిన ఇంకొక అబీమెలెక్. సో ఇలాగా అతని దగ్గరికి వెళ్ళి సేమ్ తండ్రి ఏ విధంగా వంచించాడో అలాగా వంచించాడు. మన కుటుంబం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా జీవించుట ద్వారా మన క్రైస్తవ సమగ్రతను, క్రీస్తు యొక్క సమగ్రతను లేదంటే పరిశుద్ధతను కాపాడుకుంటూ ఇతరులకు మనం సాక్షులంగా ఉండాలి. అందుకని దేవుడు అంటున్నాడు లేవీయ కాండం 11వ అధ్యాయం 44వ వచనంలో, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను అని అంటున్నాడు. మిమ్మును మీరు ఎక్సోడస్లో అయితే నిర్గమకాండం 22:31లో అయితే మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు కనుక మీరు పరిశుద్ధంగా జీవించాలి, అబద్ధాలు చెప్పకూడదు, వంచించకూడదు. మీరు సమగ్రతను కాపాడుకునేవారుగా, విశ్వాసమును కాపాడుకునేవారుగా, ఫెయిత్ఫుల్నెస్ని కాపాడుకునేవారుగా ఉండాలి అని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అపొస్తలుడు పౌలు అయితే మనల్ని అంటాడు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో, మనం క్రీస్తు రాయబారులం గనక దేవుని నామమును బట్టి మనం ఆయనకు మహిమార్థమై జీవించాల్సి ఉంటుంది. లేవీయ కాండంలోనే 19వ అధ్యాయం 12వ వచనంలో 19:12లో నా నామమును బట్టి అబద్ధ ప్రమాణం చేయకూడదు, నా నామమును బట్టి అబద్ధ ప్రమాణం చేయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను అని అంటున్నాడు. సో అబద్ధ ప్రమాణం, ఇస్సాకు చేసిన పని వలన అబ్రహాము చేసిన ప్రమాణం అబద్ధ ప్రమాణం అయిపోయింది. సో మన ఫ్యూచర్ జనరేషన్స్ వారు దేవుని మార్గంలో నడవాలి అంటే మనం వారికి అన్ని విషయాలను బోధించవలసి ఉంటుంది. Abraham should have told Isaac, ఐజాక్తో ఈ విషయం చెప్పి ఉండాల్సింది, బహుశా చెప్పలేదేమో. అందుకని అబద్ధ ప్రమాణంగా అబ్రహాము యొక్క ప్రమాణం అయిపోయింది.
This is one issue. మన ప్రమాణాలు ఎప్పుడు కూడా మనం నిజమైన లేదంటే రియల్ ప్రామిసెస్గా ఉండాలి. ఆ రియల్ ప్రామిసెస్ని మనం ఎప్పుడు కూడా తప్పిపోకుండా ఉండాల్సి ఉంటుంది. సెకండ్ ఇష్యూ ఏంటంటే శాంతియుతమైన ఒప్పందం. విశ్వాసులు శాంతియుతంగా తమ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలి అనేది. రెండవది చూడండి, 28వ వచనంలో, తర్వాత అబ్రహాము తన గొర్రెల మందలో నుండి 7 పెంటి పిల్లలను వేరుగా ఉంచెను. 7 పెంటి పిల్లలు అనగా ఇవి ఆడు గొర్రెలు అన్నమాట. పెంటి పిల్లలు అంటే ఆడు గొర్రెలు. గొర్రెల మందలో నుంచి 7 పెంటి పిల్లలను వేరుగా ఉంచినప్పుడు అబీమెలెకు అంటున్నాడు, నీవు వేరుగా ఉంచిన ఈ 7 గొర్రె పిల్లలు ఎందుకు అని అతన్ని అడిగాడు. కొన్ని గొడ్లను గొర్రెలను ఇచ్చాడు కదా 27వ వచనంలో. ఒక 7 పెంటి పిల్లల్ని మాత్రం వేరుగా ఉంచితే ఇవేంటి పక్కన వేరుగా ఉంచావు అని అన్నాడు. అప్పుడు నేనే ఈ బావిని తవ్వించినందుకు నాకు సాక్ష్యార్థంగా ఈ 7 గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలెనని చెప్పాను. అట్లు అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకొనినందున ఆ చోటు బెయేర్షెబా అనబడెను, అనగా సాక్ష్యార్థమైన బావి. ఆదికాండంలోనే 15వ అధ్యాయంలో మనం చూసినట్టయితే దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చినప్పుడు 15వ అధ్యాయంలో 9వ వచనం చూడండి. 9వ వచనం, ఆయన 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొటేళ్లను, ఒక తెల్లగువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాడు. అవన్నీ తీసుకొని వచ్చినప్పుడు వాటిని నడుమకు ఖండించి దేని ఖండమునకు దాని ఖండమును ఎదురుగా ఉంచి, పక్షులను మాత్రం ఖండించలేదు, యానిమల్స్ని కట్ చేసి 2 పీసెస్ కింద ఒకదానికి మొండానికి ఎదురుగా, ఒక మొక్కని ఒక హాఫ్ని దాని ఎదురుగానే పెట్టి అలాగా ఉంచారు. ఇదేంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ దినాలలో ఎవరైనా సరే ఒక ఒప్పందాన్ని చేసుకున్నప్పుడు యానిమల్స్ని కట్ చేస్తారు. ఈ యానిమల్స్ని కట్ చేసి వాటి మధ్యలో నుంచి నడిచిపోవటం అనేది సింబాలికల్గా మనం ఎవరైనా మన ఇద్దరిలో ఒక పార్టీ దీనిని గౌరవించకపోతే, అనగా ఈ ప్రమాణాన్ని బేఖాతరు చేసినట్లయితే లేదంటే మీరినట్లయితే, మనం we are accepting the risk of death. ఈ యానిమల్స్ని ఎలాగ చంపేశామో అలాగా మనం కూడా చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి అని. So there will be a fight and they will be killed అని. సో సింబాలిజంగా అక్కడ జరిగింది. అందుకనే చూడండి మనకు 17వ వచనంలో 15-17లో, మరియు ప్రొద్దుగొంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి ఆ కంఠముల మధ్య నడిచిపోయెను. ఇక్కడ ఒప్పందం అనేది ఇద్దరు మనుషుల మధ్యన జరగాలి. అయితే అబ్రహాము ఏమో ముందు వచనాలలో చూసినప్పుడు అబ్రహాము నాకు గాఢ నిద్ర పట్టింది. 12వ వచనంలో గాఢ నిద్ర పట్టిన తర్వాత ఆయనకు దేవుడు ఫ్యూచర్ ఆఫ్ the ఇజ్రాయలైట్స్ని గురించి చెప్పాడు. ఆ తర్వాత దేవుడు అందులో నుంచి ఆ ఖండముల మధ్యలో నుంచి నడిచి వెళ్ళిపోయాడు. అబ్రహాం నడవలేదు, ఎందుకంటే this is one sided promise. దేవుడు అబ్రహామునకు చేసిన వాగ్దానం. అయితే ఇక్కడికి వచ్చేసరికి వీరిద్దరికి మధ్యన ఒప్పందం అని అంటే ఇదే, 3 ఏండ్ల పెయ్యను ఎలాగైతే ఇక్కడ తీసుకొని వచ్చారో అలాగే ఇక్కడ ఏం చేశారంటే 7 గొర్రె పిల్లలను ఇక్కడ సెపరేట్గా ఉంచాడు. అది వారి మధ్యన ఒప్పందానికి గుర్తుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటి అని అంటే ఈ బావి తవ్వించింది అబ్రహాము అని అక్కడ సాక్ష్యార్థంగా ఉంటుంది. అందుకే సాక్ష్యార్థమైన బావి అని దానికి బేర్షెబా అనే పేరు పెట్టారు. ఇప్పుడు మనం ఒక ఒప్పందాన్ని చేసుకుంటున్నాము అంటే ఆ ఒప్పందాన్ని మనం తప్పకుండా పాటించే వారంగా ఉండాలి. సో అబీమెలెకు నాకు కండిషన్ పెట్టాడు అబ్రహాము, వారిద్దరికి మధ్యన నిబంధన ఒకటి జరిగింది. అబీమెలెకు దానిని పాటిస్తూ ఉన్నాడు. కానీ అబ్రహాము యొక్క సంతానం వచ్చేసరికి ఇసాకు ఆ వంచన చేయకుండా మాత్రం ఉండలేకపోయాడు. ఇది we have to consider an error. తప్పిదంగానే మనం దీనిని ఆలోచన చేయవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ అబ్రహాము చాలా శాంతియుతంగా ఉన్నాడు. అబీమెలెక్తో ఏమీ గొడవ పెట్టుకోలేదు, అబీమెలెక్ యొక్క మనుషులతో ఏమీ గొడవ పెట్టుకోలేదు. అందుకనే అపోస్తులు పౌలు అంటాడు రోమీయులకు రాస్తూ 12వ అధ్యాయం 18వ వచనంలో, శక్యమైతే మీకు చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండుడి అని అంటాడు. అలాగే యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని అంటున్నాడు.
సో మనం సమాధానపరిచే వారంగా ఉండాలి, దేవుని కుమారులంగా జీవించాలి, సమాధానంగా జీవించాలి. ఇలా చెప్పిన తర్వాత 31వ వచనంలో అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకొని నందున ఆ చోటు బయర్షెబా అనబడెను. బయర్షెబాలో వారు అలాగు నిబంధన చేసుకొనిన తర్వాత అబీమెలెకు లేచి తన సేనాధిపతి అయిన ఫీకోలుతో ఫిలిష్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు అబ్రహాం ఏం చేస్తున్నాడు? 33వ వచనంలో బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి, అంటే ఒక టామరిస్క్ ట్రీ అంటారు దాన్ని. టామరిస్క్ ట్రీ అంటే అది గ్రీన్గా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి, ఎక్కువ కాలం బ్రతుకుతుంది కాబట్టి నిత్యుడైన దేవుడు నిత్యమైన నిబంధనను మన ఎడల చేసినవాడు, ఆయన నిత్యమైన కృపను చూపించేవాడు, నిత్యమైన నమ్మకత్వాన్ని చూపించేవాడు, ఆయన నిత్యంగా మనకు ప్రొవిజన్ని అనుగ్రహించేవాడు అని దీనికి సింబాలిక్గా పిచ్చుల వృక్షాన్ని నాటి నిత్యుడైన దేవుని పేరట ప్రార్థన చేశాను. సో నిత్యమైన కృప, నిత్యమైన నమ్మకత్వం, నిత్యమైన సదుపాయం దేవుడు చేస్తాడు అని అక్కడ దానికి ఆయన అబ్రహాము ఒక సింబాలిక్గా పిచ్చుల వృక్షాన్ని నాటాడు. అయితే ఇది ఎక్కువ కాలం ఇటర్నల్ లైఫ్కి సాదృశ్యంగా ఉంటుంది ఈ పిచ్చుల వృక్షం. అయితే ఇక్కడ అబ్రహాము చేసినది ఒక తన యొక్క ఫ్యూచర్ జనరేషన్స్ వారు ఈ ప్రాంతంలోనికి వచ్చి మరలా నివసిస్తారు. 15వ అధ్యాయంలో దేవుడు చెప్పాడు కదా, ఇశ్రాయేలీయుల యొక్క ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది. 13వ వచనంలో నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందరు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవరికి దాసులుగా ఉంటారో ఆ జనమునకు నేనే తీర్పు తీరుస్తాను. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. అంటే ఈ ప్రామిస్డ్ ల్యాండ్కి వస్తారు అని చెప్పారు కదా. ఆ వాగ్దానాన్ని అబ్రహాము నమ్ముతున్నాడు కాబట్టి అక్కడ ఒక పిచ్చుల వృక్షాన్ని నాటాడు. సో అక్కడ నాటినప్పటికీ కూడా ఇది నా ప్రాంతం అనే ఉద్దేశంతో ఏమాత్రము ఉండట్లేదు. మనం కూడా అంతే. దేవుడు మనలను ఎందుకు పిలిచాడు అని అంటే ఈ లోకంలో శాశ్వతంగా ఉండటానికి కాదు. మనం దీనిని ఒక పర్మనెంట్ అబోర్డ్గా చేసుకొని ఇదే మనకు శాశ్వతమైన రాజ్యం అని చెప్పి జీవించటానికి కాదు. యేసు ప్రభువుకి కూడా ఒక పర్మనెంట్ హౌస్ అంటూ లేదు. అందుకే మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనంలో అంటాడు, నక్కలకు బోరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసములు ఉన్నాయి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలం లేదు అని యేసు ప్రభు అన్నారు. పేతురు రాస్తూ 2వ పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులను అయి ఉన్నారు. మనం ఈ లోకంలో పరదేశులము, యాత్రికులము. కనుక మనం ఏం చేయాలనే దానిని పీటర్ ఏమంటున్నాడంటే, ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యులు మీ సత్క్రియలను చూచి దేవుని మహిమపరచునట్లు మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని నేను బ్రతిమాలుకుంటున్నాను అని అంటాడు. సో మంచి ప్రవర్తన గలవారంగా అబీమెలెకు దగ్గర అబ్రహాము ఏ విధంగా మంచి ప్రవర్తన గలవానిగా ఉన్నాడో, అయితే తాను అక్కడ ఆ విధంగా పిచ్చుల వృక్షాన్ని నాటినప్పటికీ కూడా నేను ఇక్కడ పర్మనెంట్ బీయింగ్ని కాదు, నా ఫ్యూచర్ జనరేషన్స్ వారు ఇక్కడికి వస్తారు అని నమ్ముతూ ఉన్నాడు. రాబోవు తరములకు ఇదే వాగ్దాన భూమి, వారు ఇక్కడికే రాబోతున్నారు అని అబ్రహాము అనుకుంటున్నాడు. మనం కూడా మనం వాగ్దానం భూమి ఏది అంటే పరలోకం. పరలోకానికి మనం వెళ్ళిపోతాం, పరదేశులంగా ఈ లోకంలో జీవిస్తాం. కానీ దేవుడు రమ్మని మనల్ని పిలిచినప్పుడు ఆయన దగ్గరకు మనం వెళ్ళిపోతాము అని మనం పరదేశులం, యాత్రికులం అనే ఉద్దేశంతోనే జీవించాలి. అందుకే చూడండి 34వ వచనంలో అబ్రహాము ఫిలిష్తీయుల దేశంలో అనేక దినములు పరదేశిగా ఉండెను అని రాయబడి ఉంది. సో మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి వారం. శాశ్వతమైన లోకం కాదు ఇది, అశాశ్వతమైన లోకం. అయితే మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు శక్యమైతే అందరితో కూడా సమాధానంగా ఉండాలి అని, సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండండి అని అపోస్తలుడు పౌలు చెప్తున్నట్లుగా అందరితో సమాధానం కలిగి ఉండాలి. అబ్రహాం ఏ విధంగా అబీమెలెకుతో వారి యొక్క మనుష్యులతో సమాధానంగా ఉంటున్నాడో అలాగా మనం కూడా సమాధానం కలిగిన వారంగా ఉండాలి. తర్వాత మన ప్రవర్తన ద్వారా క్రీస్తునకు సాక్షులంగా ఉండాలి. వాగ్దానము చేసినప్పుడు, ప్రామిస్ చేసినప్పుడు మనం ఆ ప్రామిసెస్ని నిలబెట్టుకునే వారంగా ఉండాలి. సో ఆ విధంగా మనందరం కూడా దేవుడు చెప్పిన రీతిలో జీవించుటకు మనకు ఆయన సహాయము చేయనుగాక, నిత్యమైన కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలమందు అబ్రహాము యొక్క జీవితం ద్వారా మాకు బోధించిన ఈ క్వాలిటీస్ని బట్టి మీకు స్తోత్రం. మమ్మను బట్టి మీ నామము మహిమపరిచే విధంగా మా ప్రతి రిలేషన్షిప్లో కూడా నమ్మకంగా ఉండునట్లు, పరిశుద్ధంగా ఉండునట్లు, మాట తప్పని వారంగా ఉండునట్లు మా ప్రియులకు మాకు సహాయం చేయండి.
అదేవిధంగా శక్యమైతే సమస్త మనుషులతో మేము సమాధానంగా ఉండునట్లుగా సహాయం చేయమని, ఈ లోకంలో మేము పరదేశులమని, మేము శాశ్వతమైన పరలోక రాజ్యం నాకు చేరవలసి ఉంటుంది అని మేము నాయన నిత్యము మా యొక్క మనసులలో ఆలోచన కలిగిన వారంగా జీవించినట్లుగా సహాయమును అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మను ఆత్మీయంగా ఆశీర్వదించునుగాక.